మన దేశంలోని మొత్తం సంపదలో నలభై శాతం జనాభాలో ఒక్క శాతం ఉన్న కుబేరుల చేతులలో ఉంది. జీ ట్వంటీ తాజా రిపోర్టు ప్రకారం గడిచిన పాతికేళ్లలో సృష్టించిన దేశ సంపదలో అరవై రెండు శాతం వీరి సొంతమే అయింది. ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో దక్షిణాఫ్రికాలో జరిగే జీ ట్వంటీ సమ్మిట్ సందర్భంగా ఈ నివేదిక రూపొందించారు. ప్రస్తుతం అట్టడుగున ఉన్న యాభై శాతం జనాభా సంపదతో పోలిస్తే ఒక్క శాతంగా ఉన్న కుబేరుల సంపద రెండు వేల ఆరు వందల యాభై ఐదు రెట్లు పెరిగింది. దేశంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తొమ్మిది మంది బిలియనీర్లు ఉండగా ఇప్పుడు వారి సంఖ్య మూడు వందల యాభైకి చేరింది. ఈ ధోరణి ప్రపంచవ్యాప్తంగా పెరిగింది. భారత్కు చెందిన జయతి ఘోష్ సహా ఆరుగురు ప్రపంచ ప్రఖ్యాత ఆర్థిక నిపుణుల బృందం పెరుగుతున్న ఆర్థిక అసమానతలను, వాటికి మూలమైన కారణాలను విశ్లేషించింది. తీవ్రతరమవుతున్న ఆర్థిక అసమానతలు సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో తీవ్ర దుష్ప్రభావాలను కలిగిస్తున్నాయని, వీటిని నివారించడం నేడు ప్రపంచం ముందు ఉన్న అతిపెద్ద సమస్య అని వారు అభిప్రాయపడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై నాటి ధరల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ సంపద నలభై ఎనిమిది ట్రిలియన్ డాలర్లుంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై ట్రిలియన్ డాలర్లకు మాత్రమే పెరిగింది. కానీ ఇదే కాలంలో ప్రైవేట్ సంపద ఎనభై ట్రిలియన్ల నుండి ఐదు వందల ట్రిలియన్లకు పెరిగింది. ఇక నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న మన దేశం ప్రపంచ మానవ అభివృద్ధిలో నూట తొంభై మూడు దేశాల్లో నూట ముప్పైవ దేశంగా, ఆకలి సూచిలో నూట ముప్పై ఒకటవ దేశంగా అట్టడుగున ఉంది. అసమానతల తీవ్రతరానికి ప్రధాన కారణం కార్పొరేట్ అనుకూల ఆర్థిక విధానాలేనని ఈ నివేదిక తేల్చింది. ఫలితంగా రెండు వేలు రెండు వేల ఇరవై నాలుగు మధ్య ధనవంతుల ఆదాయం గణనీయంగా పెరిగింది. పేదల ఆదాయం మాత్రం అదే స్థాయిలో పడిపోయింది. ఫలితంగా వారి కొనుగోలు శక్తి బాగా తగ్గింది. కార్పొరేట్ కంపెనీలు జాతీయ ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి రాయితీలు పొందుతున్నాయి. టారిఫ్ చట్టాలను సరళీకరించడం, ప్రభుత్వ సంస్థలను కారు చౌకగా కొనుగోలు చేయడం, సహజ వనరులను కొల్లగొట్టడం గత పాతికేళ్లలో బాగా పెరిగింది. పెరుగుతున్న ఆర్థిక అసమానతలు ప్రజాస్వామ్యానికి తీవ్ర ముప్పుగా మారుతున్నాయని తాజా నివేదిక హెచ్చరించింది. ఎన్నికల్లో సంపన్నుల బలం పెరుగుతోంది. ప్రజలకు అందాల్సిన సేవలను, సంక్షేమ పథకాలను కోతకోస్తూ ధనవంతులు, కార్పొరేట్ కంపెనీలు అనేక రాయితీలను పొందుతున్నారు. ఈ పరిస్థితుల నుండి బయటపడేందుకు సంపన్నులపై సంపద పన్ను వేయడం, ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేసుకోవడం, ఉద్యోగ అవకాశాలను పెంచే చిన్న మధ్య తరహా పరిశ్రమలను ప్రోత్సహించడం, విద్య, వైద్యం, సామాజిక సేవలను ప్రభుత్వాలు నిర్వహించాలని ఈ నివేదిక సూచించింది.